పొదలకూరు పట్టణంలోని R&B guest house లో తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో సోమిరెడ్డి శృతిరెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆమె జన్మదినాన్ని పురస్కరించుకుని మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ నాయకులు భారీగా పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం భారీ కేకును కట్ చేసి శృతిరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబు మాట్లాడారు. సోమిరెడ్డి శృతిరెడ్డి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని మెగా రక్తదానం నిర్వహించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. పట్టణ తెలుగు యువత టీఎన్ఎస్ఎఫ్ నాయకులను అభినందించారు. అనంతరం తిరుపతి పార్లమెంటరీ టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షులు కలగట్ల సందీప్ మాట్లాడుతూ సోమిరెడ్డి శృతి రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించడం ఆనందంగా ఉందని, ఎలక్షన్ల ప్రచార సమయంలో పట్టణంలోని గడప గడపకు తిరిగి సోమిరెడ్డి విజయానికి కృషి చేశారని, అలాగే పట్టణంలోని ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ తమదైన శైలిలో యువత రాజకీయాల వైపు చూసేలా కొత్త రాజకీయానికి పునాదులు వేశారని, ఆమెకు భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించారని, భవిష్యత్తులో రాజకీయంగా ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, టీఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీరేంద్ర ఎవరికి పెట్టు? వీరేంద్ర ఎవరికైనా పెట్టు. దీపుడు పెట్టకపోయా. తమ్ముడు నాకు తీసుకొని పెట్టిన ఎవరికైనా కేకే పెట్టినా ఇంకేమొద్దు. ఏం తీయలేదా? పెట్టు తమ్ముడా.
సందీప్,
ఓకేనా? ఎంత?
యువ నాయకురాలు
మా ప్రీతమ నాయకురాలు సోమిరెడ్డి శృతిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పొదలకూరు మండలంలోని తెలుగు యువత టిఎన్ఎస్ఎఫ్ తరఫున పొదలకూరులో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయటం చాలా అభినందనీయం. ఆమె పొదలకూరు మండలంలో గత ఎన్నికల్లో ప్రతి గడప ప్రతి వీధి తిరిగింది. పొదలకూరు టౌన్లో ముఖ్యంగా ఏమేమి సమస్యలు ఉన్నాయనేది ఆమె నోటిఫై చేసుకొని ఉంది. రానున్న 5 సంవత్సరాలలో పొదలకూరు టౌన్కు సంబంధించి ప్రత్యేకంగా ఆమె అభివృద్ధి కార్యక్రమాలకి ముందుండి నడపాలని కోరుకుంటూ, అదేవిధంగా ఆమె మరెన్నో పుట్టినరోజులు ఈ విధంగా జరుపుకోవాలని, ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు పొదలకూరులో యువత టిఎన్ఎస్ఎఫ్ టౌన్ నాయకులందరినీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు వాళ్ళందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. మరెన్నో ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలు ప్రజలకు అవసరాలకు ఉపయోగపడేటటువంటి స్వచ్ఛంద కార్యక్రమాల్లో మా తెలుగుదేశం పార్టీ తరఫున అందరం పాల్గొని ప్రజలకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఆమెకి పొదలకూరు తెలుగుదేశం పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
యువ నాయకురాలు సర్వేపల్లి నియోజకవర్గ ఆశాజ్యోతి మన సోమిరెడ్డి శృతిరెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా పొదలకూరు టౌన్ తెలుగు యువత టిఎన్ఎస్ఎఫ్ నాయకులు తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారంతో ఈరోజు ఆమె జన్మదినం సందర్భంగా 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలనే ఆమె భావనకు, ఆమె ఆలోచనకు అనుగుణంగా ఈరోజు మేము యొక్క బ్లడ్ క్యాంప్ను ఏర్పాటు చేయడం జరిగింది. యువత అందరూ స్వచ్ఛందంగా తరలి వచ్చి ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా అందరూ కూడా ఈరోజు ఇదే విధంగా పుట్టినరోజులకు భారీ వేడుకలకు డబ్బులు ఖర్చు చేయకుండా ఏదైనా సమాజానికి పనికొచ్చే విధంగా ఈ విధంగా చేయాలని చెప్పేసి శృతిరెడ్డి గారి ఆలోచన మేరకు, రాజగోపాల్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు మేము రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆమె ఇలాంటి పుట్టినరోజుల వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆమె రాజకీయ క్షేత్రంలో ప్రజల కోసం పోరాటాలు చేసి ఉన్నత పదవులు పొందాలని మేము ఈరోజు ఆశిస్తూ ఉన్నాం.